శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వెంకటేశ ప్రపత్తి. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణో పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఈ ప్రపంచమునకు అధినాయకురాలు వెంకటాచలపతి అయిన విష్ణుమూర్తికి మిక్కిలి ప్రియమైనది. ఎల్లప్పుడూ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలమున నివసించుటకు ఆసక్తి కలిగి ఉండునది. విష్ణుమూర్తికి ఉన్న క్షమాగుణమును వృద్ధి చేయునది. ఎల్లవేళలా తామర పువ్వులను తన మృదువైన చేతులయందు ధరించి ఉండునది. పద్మాసనములో కూర్చుని ఉండునది. వాత్సల్యము వంటి సుగుణములతో ప్రకాశించుచూ ఉండునది. అన్ని లోకములకు తల్లి అయి పూజ్యురాలు అయినటువంటిది అయిన లక్ష్మీదేవిని స్తుతించుచున్నాను. శ్రీమన్ కృపాజల నిధే కృత సర్వలోక సర్వజ్ఞ శక్తనత వత్సల సర్వశేషిన్ స్వామిన్ సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమంతుడవు, దయా సముద్రుడవు, అన్ని లోకములకు కర్తవు, సమస్తము ఎరిగినవాడవు, సమర్థుడవు, తనను స్తుతించిన వారియందు మక్కువ కలవాడవు, సర్వప్రపంచమునకు ప్రధానమైన వాడవు, మంచి శీలము గలవారు సులభముగా పొందదగిన స్వామివి, ఆశ్రయించిన వారికి పారిజాతము వంటి ఉత్తముడవు అయిన ఓ శ్రీ వెంకటేశ్వర స్వామి, నీ పాదములే శరణు అని ఆశ్రయించుచున్నాను. ఆనూపురార్పిత సుజాత సుగంధి పుష్ప సౌరభ్య సౌరభకరౌ సమసన్నివేశౌ సౌమ్యౌ సదానుభవనేపి నవానుభావ్యౌ శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర స్వామి, నీ కాలి అందెల వరకు సమర్పింపబడిన మంచి సువాసన గల పూలకు మరింత పరిమళము వసగునట్లు చక్కగా అమరి ఉండి ప్రసన్నముగా ఉండి ఎల్లప్పుడూ అనుభవించుచున్నను ఇంకా క్రొత్తగా అనుభవింపవలెను అనే కోరికను కలిగించే నీ పాదద్వయమును శరణు పొందుచున్నాను. సద్యో వికాసి సముదిత్వర సాంద్ర రాగ సౌరభ్య నిర్భర సరోరుహ సామ్య వార్తాం సమ్యక్షు సాహస పదేషు విలేకయంతౌ శ్రీ చరణౌ శరణం ప్రపద్యే. అప్పుడే వికసించి ప్రకాశించుచు దట్టమైన ఎర్రదనము పరిమళములతో నిండిన తామర పూలతో చక్కనైన మీ పాదచిహ్నములను పోల్చుట గొప్ప సాహస కార్యము అని మాచే వ్రాయించునట్టి శ్రీ వెంకటేశుని పాదద్వయమును శరణు పొందుచున్నాను. రేఖామయధ్వజ సుధా కలశాతపత్ర వజ్రాంకుశాంబురుహ కల్పక శంఖ చక్రైః భవ్యైరలంకృత తలౌ పరతత్వ చిహ్నైః శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర స్వామి, ధ్వజము, అమృత కలశము, ఛత్రము, వజ్రము, అంకుశము, పద్మము, కల్పవృక్షము, శంఖము, చక్రము మొదలైన క్షేమంకరములైన పరమార్థ చిహ్నములు రేఖల రూపముగా అలంకరింపబడిన నీ దివ్య చరణద్వయమును శరణు పొందుచున్నాను. తామ్రోదరద్యుతి పరాజిత పద్మరాగౌ బాహ్యైర్మహోభిరభిభూత మహేంద్రనీలౌ ఉద్యన్న కాంసు బిరుదస్త శశాంక భాసౌ శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర, పద్మరాగముల కాంతిని మించిన పద్మముల వంటి ఎర్రనైన అరికాలు కలిగినవి, ఇంద్రనీలమనులను మించిన తేజస్సుతో అలరారు మీగాళ్లు కలిగినవి, చంద్రకాంతిని మించిన కాంతులను వెదజల్లుచున్న గోళ్లు కలిగినవి అయిన నీ పాదద్వయమును శరణు పొందుచున్నాను. సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సంవాహనేపి సపదిక్లమమాదధానౌ కాంతావవాంగ్మనస గోచర సౌకుమార్యౌ శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. లక్ష్మీదేవి తన చిగురు వంటి మృదువైన చేతులతో ప్రేమ భయము కలిగి ఎంతో మెత్తగా ఒత్తినను తక్షణమే బాధను పొందునవి, మనోహరమైనవి, మాటల చేత మనస్సు చేత చెప్పలేనంత సుకుమారము కలిగిన శ్రీ వెంకటేశుని పాదద్వయమును శరణు పొందుచున్నాను. లక్ష్మీ మహీత ధనురూప నిజానుభావ నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణత కిల సాంద్రరాగౌ శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర, శ్రీదేవి భూదేవి వీరి వంటి రూపము గల నీలాదేవి మొదలగు దివ్యులగు పట్టపురాణులు తమ మృదువైన చేతులతో మీకు పాదసేవ చేయునప్పుడు వారి చేతుల ఎర్రదనము సంక్రమించి ఎర్రనైన మీ పాదయుగలమును శరణు పొందుచున్నాను. నిత్యానమద్విధి శివాది కిరీటకోటి ప్రత్యుప్త దీప్త నవరత్న మహాప్రరోహైః నీరాజనా విధి ముదారముపాదధానౌ శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర, ప్రతి దినము బ్రహ్మ మహేశ్వరుడు మొదలగు దేవతలు మీకు నమస్కరించుచున్నప్పుడు వారి కిరీటములందలి మేలి నవరత్న కాంతులచే మంగళహారతిని పొందుచున్న మీ పాదయుగలమును శరణు పొందుచున్నాను. విష్ణోః పదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ యౌ మధ్వ ఉత్సైతి భోగ్యతయాప్యుపాత్తౌ భూయస్తతేతి తవ పాణి తల ప్రదిష్టౌ శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. విష్ణుమూర్తి యొక్క ఉత్కృష్ట స్థానము అనగా వైకుంఠము అని ప్రశంసింపబడి అందు తేనెయూట నీ పాదయుగలము అని అనుభవయోగ్యముగా ప్రశంసింపబడి మరలా అది అటులే అని నీ ఎడమ అరచేతితో చూపుచున్న నీ పాదయుగలములను శరణు పొందుచున్నాను ఓ వెంకటేశ్వర. పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ యౌ దర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి భూయోపి మహ్యమిహతౌ కరదర్శితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర స్వామి, అర్జునునకు తగిన రథసారథివై నా పాదములను శరణు పొందుము అని ఏ పాదములు నీ చేతనే చూపబడినవో ఆ పాదములు మరలా నా కొరకు ఇచట ఈ వెంకటాద్రియందు చేతితో చూపబడుచున్న నీ యొక్క పాదములను శరణు పొందుచున్నాను. మన్మూర్ధ్ని కాళీయ ఫణే వికటాటవీషు శ్రీవేంకటాద్రి శిఖరే శిరసి శృతీనాం చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర స్వామి, నా శిరమందును కాళీయుని పడగల మీదను శ్రీ వెంకటాచలములోని దుర్గమారణ్యములందు శ్రీ వెంకటాచల శిఖరము మీదను వేదములకు శిరమగు ఉపనిషత్తులయందు భగవద్ధ్యానము తప్ప ఇతర చింతనలు లేక నిన్నే ధ్యానము చేయుచున్న యోగీశ్వరుల మనసులందు సమానముగా ఉంచబడిన నీ యొక్క పాదయుగలమును శరణు పొందుచున్నాను. అమ్లాన హృష్యదవనీతలకీర్ణ పుష్పౌ శ్రీవేంకటాద్రిశిఖరాభరణాయమానౌ ఆనందితాఖిల మనోనయనౌ తవైతౌ శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఓ వెంకటాచలపతి, వాడకుండా వికసించినటువంటి భూతల వ్యాప్త పుష్పముల వలె ఉన్నటువంటిని, శ్రీ వెంకటాచల శిఖరమునకు అలంకారముగా ఉన్నటువంటిని, సమస్త జనుల యొక్క కన్నులకు మనస్సునకు ఆనందము కలిగించునటువంటి నీ యొక్క దివ్య చరణములను శరణు పొందుచున్నాను. ప్రాయః ప్రపన్న జనతా ప్రథమావగాహ్యౌ మాతుస్తనావివ శిశోరమృతాయమానౌ ప్రాప్తౌ పరస్పర తులామతులాంతరౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ్వర స్వామి, ఆర్తులైన జనులు సదా సేవింపదగినవి. శిశువుకు తల్లి పాలవలే భక్తులకు అమృతము వంటిది. వేరొక వానితో పోలిక లేక పరస్పరము ఒకే పోలికతో ఉండు నీ దివ్య చరణములను శరణు పొందుచున్నాను. సత్వోత్తరై సతత సేవ్య పదాంబుజేన సంసార తారక దయాద్ర దృగంచలేన సౌమ్యౌ పయంతృ మునినామమదర్శితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటాచలపతి, సాత్వికులచే ఎల్లప్పుడూ సేవింపబడు పాదములు కలవాడవు, సంసార సముద్రమును దాటింపచేయు చల్లని చూపులు కలవాడవు అయిన నీ యొక్క పాదయుగలమును, మణవాల మహామునిచే నాకు చూపబడినటువంటి నీ యొక్క పాదయుగలమును శరణు పొందుచున్నాను. శ్రీ శశ్రియా ఘటికయా త్వదుపాయ భావే ప్రాప్యే త్వయి స్వయముపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవద్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ నజాతు మహ్యం. ఓ శ్రీనివాస, లక్ష్మీపతి, భక్తులు పరమపదము చెందుటకు నీవు సాధనభూతుడవు అయినప్పుడు తాను సంధానకర్తాగుచున్నది. నీవు ప్రాప్యుడవు అయినప్పుడు తాను ప్రాప్యురాలు అగుచున్నదేైన లక్ష్మీదేవి చేత ఎల్లప్పుడూ ఆశ్రయింపబడి ఉండువాడవు. చక్కని మేలి గుణములు కలవాడవు అయిన ఓ వృషాద్రినాథ, నాకు నేనుగా ఎప్పటికీ నీకు కింకరుడను అగుచున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.